మాకు ధైర్యం ఉంది నూటికి నూరు శాతం మేము గెలుస్తాం అధికారంలోకి వస్తున్నామని మాకు ధైర్యం ఉంది అధికారం రాము భయంతో అన్ని పొత్తులు పెట్టుకునేది వాళ్ళు మాకు ఆ యొక్క అవసరం లేదు మాకు ప్రజలే పొత్తు వచ్చే ఎన్నికల్లో ఎంత మెజార్టీ వస్తుంది అని ఆశిస్తున్నారు ప్రజలు సాధారణ శాసనసభ ఎన్నికల్లో మైదుకూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేందుకు నామినేషన్ వేసేందుకు ఎంపీ అవినాష్ రెడ్డితో కలిసి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్న ఎమ్మెల్యే రఘురామిరెడ్డి వైఎస్ఆర్సిపి క్యాండిడేట్గా మైదుకూరు నియోజకవర్గానికి శాసనసభకు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది మరి మనం ప్రజలందరినీ కూడా రేపు పదమూడో తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలా అని చెప్పేసి మేమే అడుగుతున్నాం మేము చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి సంక్షేమం కానివ్వండి చేసి ఉంటే మమ్మల్ని ఆదరించండి మరి ఒకటే చెప్తున్నాం ఈ ఐదు సంవత్సరాల్లో క్రితం పాలన కంటే కూడా ఈ ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలందరికీ మేలు జరిగింది ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరిగింది ప్రతి ప్రాంతము అభివృద్ధి చెందింది మనం పూర్వ ప్రభుత్వాల మాదిరి కేవలం కొంతమందికి మాత్రమే కాకుండా కులాలకు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశామని గర్వంగా చెప్పుకుంటున్నాం ఈరోజు ప్రజల ముందు గర్వంగా తిరుగుతున్నాం గడప గడపగా తిరుగుతున్నాం మేము చేసిన మంచిని చెప్తున్నాం మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్తున్నాం మరి ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఎక్కడైనా అని అడుగుతున్నాం మా ప్రభుత్వంలో మీకు మేలు జరిగిందంటే మమ్మల్ని ఆదరించండి మరి అదే రకంగా ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరే విధంగా పరిపాలన జరిగింది ఇది ఒకటే కాదు అసలు మరి డెవలప్మెంట్ చూసుకొని అభివృద్ధి కార్యక్రమం మరి కేవలం పచ్చ ఏదో పేరు చేస్తున్నాయి ఎక్కడ పాడుబడి ఒకటి పెట్టుకొని చేస్తున్నారు బాగా చేసి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు చూపించడం లేదు అభివృద్ధి అంటే ఈరోజు చూస్తున్న ప్రత్యేక పాఠశాల ఉంది ఈరోజు ఆ రోజు ఏ రకంగా ఉండే పాడుపడ్డ పాఠశాలలు ఉండేవి ఈరోజు నాడు నిరుగుంటుంది మరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి ఆ రోజు ఏ రకంగా ఉండే ఈరోజు మరి వ్యవసాయ రంగం ఉంది ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది అసలు రైతులకు ఇప్పుడు ఎక్కడ కూడా కావాల్సినటువంటి సరుకులు ఇస్తూ ఎరువులు కానీ ఏవైనా కానీ రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులు అందుబాటులోకి ఈరోజు వ్యవసాయ అధికారులతో ఉంటున్నారు ప్రతి సచివాలయ పెద్దలు కూడా ఒక అగ్రికల్చర్ ఇన్స్టెంట్ ఉన్నారు మరి ముఖ్యంగా మన మైదికూర్ ప్రాంతం ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడే ప్రతి ఒక్క కూడా దాదాపు డెబ్బై రెండు సచివాలయం ఉన్నాయి డెబ్బై రెండు అగ్రికల్చర్ ఇన్స్టెంట్స్ ఉన్నారు ఇక్కడ వారి ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా చేస్తున్నారు అన్నిటికి మించి చరిత్రలో ఎప్పుడు కనీ విని దాదాపు నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మై మైదుకూరు కాన్స్టెన్సీకే ఇన్సూరెన్స్ కవర్ అయ్యింది ఒక ఇన్సూరెన్స్ కవర్ అయ్యింది చరిత్రలో ఎప్పుడూ లేదు అదే కాదు పంట నష్టం ఇన్పుట్ సబ్సిడీ కూడా చూస్తున్నాం ఈ సంవత్సరం ఏదైనా పంట నష్టపెడితే తర్వాత రెండు సంవత్సరాలు ఎప్పుడో ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది కానీ ఖరీఫ్లో దెబ్బతింటే రబీకే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు మనం చూస్తున్నాం ఎంత అన్యాయంగా చూసాడు ఈరోజు బోన్ ఒప్పుకున్నాడు ఆయన విజయవాడలో ఆయన స్వయంగా ఒప్పుకుంటున్నాడు అన్నా క్యాంటీన్ తీసేసని రాళ్ళతో కొట్టారు ఎంత దుర్మార్గం అండి ఎంత దుర్మార్గం చెప్పాడు అంటే ఈయన కొట్టించినట్టు చూస్తుంది మరి అన్నిటికి మించి కిషన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చాడు నిన్న బీజేపీ మంత్రి ఏమనిచ్చాడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాలుగు పర్సెంట్ ముస్లింలు రిజర్వేషన్ తీసేస్తాము అని చెప్పాడా లేదా ఇంత దుర్మార్గమైనటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు మద్దతు ఇస్తే ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ న్యాయం జరుగుతుంది అని చెప్పి నేను అడుగుతున్నాను ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి గారు ఏప్రిల్ పదవ తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు నూటికి నూరు శాతం ఇప్పుడున్న సంక్షేమ పథకాలే కాకుండా ఇంకా కొన్ని మంచిగా లబ్ధి చేకూరే పథకాలు కానివ్వండి మరి అదే రకంగా అభివృద్ధి కార్యక్రమాలు చూస్తున్నాం అభివృద్ధి అంటే మనం చూస్తున్నాం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి అంటే నీరు చెట్టు కింద కాలువలు తిప్పి తప్పక అదే ఎన్ఆర్ఈఎస్ ఫండ్స్ వచ్చేసి ఈరోజు ప్రతి ఒక్క సచివాలయం కట్టించాం ప్రతి ఒక్క రైతు భరోసా కట్టించాం ప్రతి ఒక్క హెల్త్ క్లినిక్లు కట్టించాం ఈరోజు డెవలప్మెంట్ అనేది కనప ఏ గ్రామానికి వెళ్ళి కనపస్తా ఉంది రోడ్ల విషయంలో కాదండి మరి అదే నాకు మనం చూస్తున్నాం ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక్క ఇంటి స్థలం ఒక షెంట్ ఇచ్చారా చంద్రబాబు నాయుడు ఒక్క షెంట్ స్థలం ఇచ్చారా ఈరోజు దాదాపు ముప్పై మూడు లక్షల కుటుంబాలకు ఇంటి స్థలమే కాకుండా దాదాపు ఇరవై రెండు లక్షల గృహాలు కూడా కట్టించే కరత మేము మంచి చేసాం కాబట్టి మేము ఉడతాడు ధైర్యంగా ప్రజల దగ్గరికి మేము మంచి చేసిన మిమ్మల్ని ఆదితరీ అడుగుతున్నాం మరి అదే రకంగా వీళ్ళకి దమ్ము ఉంటాయి పెట్టండి పద్నాలుగు వచ్చి వరకు మేము బాగు చేశాం మేలు చేశాం మీ అందరికీ చేశామని అడగండి మరి చెప్పిన మాట ప్రకారం పద్నాలుగు రోజు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం మేము అన్నీ అమలు చేశామని చెప్పుకోనండి మరి ప్రజలు ఏదో ధైర్యం లేక ఆయనకు ఏదో సహజ చెప్తారు నీకు భయపడితే ఆ చుట్టూ చూడమని చంద్రబాబు గెలవడాక ఇప్పుడు అందరికీ చుట్టూ మరి మనం చూస్తున్నాం జనసేనతో పెట్టుకున్నాడు ఓకే అలా పడిగాపులు కాసి మోడీని తిట్ట తిట్టు తిట్టి ఇంకా ఎందుకంటే చెప్పరాని భాష తిట్టాడు భార్య చేసుకోండి దేశాన్ని ఏం చేస్తాడు కార్యక్రమం చేసుకోవడం అటువంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళ పడి చేస్తున్నాడు అన్నిటికి ఇచ్చి నాకు ఒక తమాష ఏంటంటే కేంద్రంలో కాంగ్రెస్ బీజేపీ బద్ద శత్రువులు అవునా కాదు అందరికీ తెలుసు కాంగ్రెస్ బీజేపీ బద్ద శత్రువులు కానీ ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం చంద్రబాబు నాయుడు ఇద్దరిని మేనేజ్ చేస్తున్నాడు అటు బీజేపీని మేనేజ్ చేస్తున్నాడు ఇటు కాంగ్రెస్ను మేనేజ్ చేస్తున్నాడు మరి ఈరోజు మా రమేష్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మా ఎక్స్ఎమ్ లెక్క పల్లె అరవై కోట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి చంద్రబాబు ఇచ్చాడు అని చెప్పేసి మరి ఇది ఎక్కడ న్యాయమో వాడతా కదా అది ఒక చంద్రబాబుకే తెలుసు ఆ కిటుకు కాంగ్రెస్ను బీజేపీని సమర్థించి ఇద్దరిని ఒక చేత ఒక లెఫ్ట్ హ్యాండ్ ఆయన రైట్ హ్యాండ్ ఆయన పెట్టుకునేటట్టు బీజేపీని కాంగ్రెస్ని పెట్టుకున్నాడు అది చంద్రబాబు ఘనత ప్రజలు అన్నీ గమనిస్తున్నారు ఖచ్చితంగా చంద్రబాబు బుద్ధి చెప్పే రోజు దగ్గరకు వచ్చాయి నూటికి నూరు శాతం ఈ రోజు చెప్తున్నారు రాజపేట ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మళ్ళీ ఇరవై తొమ్మిది ఎన్నికలకు వచ్చేది బీజేపీనే అగ్నేశ్గా మాపో మాకు పోటీ ఇచ్చేది జనసేన కానివ్వండి తెలుగుదేశం కానీ అన్ని బీజేపీలో మరిచి అయిపోయింది ఖాయము ఖాయము ఖాయం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి మీకు సపోర్ట్ చేస్తారు మీరు విజయం సాధించారు ఇప్పుడు అదే మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి తెలుగుదేశానికి సపోర్ట్ చేసి తెలుగుదేశానికి ఓటు అని చెప్తారు మీ విజయంలో ఆయన పాత్ర ఏమన్నా ఉంటుంది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో అంతవరకు ఉన్నది ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నాడు ఆయన రెండు వేల పద్నాలుగులో మంత్రిగా ఉన్నాడు ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది అధికారులంతా ఆయన చేతులు ఉన్నాడు ఆయన స్వయాన ఊరూరు తిరిగాడు ఆయన వాళ్ళ మిస్సెస్ స్వయాన జనరల్ ఏజెంట్గా తిరిగింది చేశాడు అది ఆయన ఇష్టం ఆయన కోరిక ప్రజలు జాయిన్ నేతలు మీరు కూడా బీజేపీ పొరపాటు కూడా ఇప్పుడు లేదు మేము అలాగే చెప్పేది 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 మద్దతు ఇవ్వని పొరపాటు కూడా చెప్పబో ఒకటి రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్రంలో బీజేపీ ఉన్నాయా కాంగ్రెస్ ఉన్నాయా ఇంకొకటి ఉన్నాయా కానీ మన రాష్ట్ర ప్రయోజనాల దృష్టిలో పెట్టుకొని ఎవరితో అవసరమైతే వాళ్ళతో సహాయం తీసుకుంటాం తప్పక చంద్రబాబు మధ్య అందరితో పెట్టుకొని పొత్తు పెట్టుకోవచ్చు కర్మ లేదు మాకు ధైర్యం ఉంది నూటికి నూరు శాతం మేము గెలుస్తాం అధికారంలోకి వస్తున్నామని మాకు ధైర్యపడి అధికారం రాము భయంతో అన్ని పొత్తులు పెట్టుకునేది వాళ్ళు మాకు ఆ యొక్క అవసరం లేదు మాకు ప్రజలే పొత్తు వచ్చే ఎన్నికల్లో ఎంతో మెజారిటీ వచ్చి వస్తుందని ఆశిస్తున్నారు ప్రజలు తినిపిస్తారు